BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కార్తీక మాసం ఆరంభం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో భక్తుల రద్దీ. కార్తీక మాసం ప్రారంభంలో శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో భక్తులతో నిండిపోయింది. కాశీ విశ్వనాథ స్వామి వద్ద భక్తులు దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకుంటూ దర్శనం చేసుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వివిధ రాష్ట్రాల నుంచి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నుంచి కార్తీక మాసం ఆరంభం సందర్భంగా భక్తుల రద్దీ పెరిగింది. దేవాలయాల పరిసరాలు దీపాల కాంతులతో కలకలలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచి వేలాది మంది భక్తులు శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి తరలివచ్చారు. భక్తులు ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలు వెలిగిస్తూ మొక్కులు చెల్లించుకుంటూ స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా అనేక మంది భక్తులు కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం ఓం నమఃశివాయ అనే నినాదంతో మారుమ్రోగింది.
దూరదర్శన్.